Hi friends, welcome back to my Vijayalakshmi Shankar CX channel. ఈరోజు మన ఛానల్లోనండి పొన్నగంటి కూర. ఈ పొన్నగంటి కూరతో ఫ్రై చేస్తున్నానండి. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఇది ఎక్కువ అందరికీ తెలిసిందే, కంటికి చాలా ఉపయోగం అండి. ఇది తినడం వల్ల కంటికి సంబంధించిన వ్యాధులు తొందరగా తగ్గుతాయి. అట్లానే బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా రోజు తరచూ తింటూ ఉంటే మంచిదండి. అట్లానే ఈ కూర సంవత్సరం పొడుగునా, ఏడాది పొడుగునా ఈ ఆకుకూర దొరుకుతూనే ఉంటుందండి. ఒకసారి చేశాక పదే పదే తినాలనిపిస్తుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది నేను కొన్నది కాదండి, మేము పండించుకున్నాము ఈ ఆకుకూర. చూడండి, కట్ చేసుకొని వచ్చాను నేను. కట్ చేసి వచ్చాను. చాలా బాగుందండి, ఫ్రెష్గా ఉంది. అందుకని ముందు కట్ చేసుకొని వచ్చినాక వాటర్లో బాగా కడిగానండి. చాలా ఫ్రెష్గా ఉంది కదా ఆకు. ఇట్లా మొత్తం శుభ్రంగా కడిగానండి. వాష్ చేసుకోవాలి. నాకు ఫస్ట్ ఎట్లా కట్ చేయాలనేది కూడా తెలియదు, నేను ట్రై చేశాను. చూడండి, ఈ విధంగా మొత్తం మనం ఇంతకుముందు అయితే ఆకులు ఆకులుగా తీసేయాలండి. ఆకులు దాని కాడలు అవసరం లేదు. ఇది తొందరగా కూడా పెరుగుతుందండి. ఇది కుండీల్లో వేసుకుంటే జస్ట్ తొందరగా పెరిగిద్ది, చాలా బాగా వస్తుందండి. మనం ఆకుల్ని ఆకులుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న బాండీ తీసుకోవాలి. అందుట్లో ఆయిల్ వేసుకోవాలండి. మీరు ఏ ఆయిల్ వాడితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేడెక్కగానే కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిర్చి, మీరు ఇంకా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలన్నా వేసుకోవచ్చండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ చిటపటమనంగానే మనం ఆల్రెడీ ఈ పొన్నగంటి ఆకుల్ని కట్ చేసుకున్నాం కానీ పొన్నగంటి కూర ఆకుల్ని వాటిని శుభ్రంగా కడిగాక వాటర్ లేకుండా తీసుకొని ఈ బాండీలో వేసుకోవాలండి. వేసుకొని ఆకుల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే బాగా నీళ్ళు పోయి మొత్తం వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. దీన్ని ఎక్కువగా పప్పులాగా చేసుకుంటారు, కంటికి పప్పులాగా చేసుకుంటారు, ఇలా ఫ్రై లాగా చేసుకుంటారు. ఉట్టి కూరన్నా తినొచ్చండి. కంటికి సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు డైలీ ఈ ఆకుకూరని తింటే జస్ట్ తొందరగా మీ కంటి ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతాయండి. అందుకని ఈ ఆకుకూరని పిల్లలకి కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని డైలీ తాగండి. జ్యూస్ లాగంటే తాగలేరు కాబట్టి కొంచెం ఇట్లా ఫ్రై లాగా అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. పప్పులాగా కూడా చేసుకోవచ్చండి. చూడండి, కొంచెం ఫ్రై అయిపోయింది కదండి. ఈ ఫ్రై అయిపోయినాక దాంట్లో కొంచెం మనం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి.
అట్లానే రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఆకుకూరలోనే ఉంటుంది. మనం ఎక్కువ వేసుకుంటే కొంచెమే సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో మీరు ఏ కారం అంటే కొంతమంది వెల్లుల్లి కారం వేసుకుంటారు, కొబ్బరి కారం వేసుకుంటారు. వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ కూడా. ఇప్పుడు చిన్నపిల్లలకి అందరికీ సైట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫోన్ చూస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. డైలీ పిల్లలకి పప్పులో వేసి పెడితే చాలా బాగుంటుందండి. ఇట్లాంటి సమస్యలు ఏమీ రాకుండా ఉంటాయి. ఎక్కువగా మన కంటికి చాలా మేలు చేస్తుంది కాబట్టి ఈ ఆకుకూర ఫ్రై మనము వారానికి ఒకసారైనా చేసుకోవాలండి. చూడండి, కొంచెం ఫ్రై అయిపోయింది. కానీ నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నానండి. ఈ విధంగా ఫ్రై అయిపోవాలండి. ఈ కూర మనం ఉట్టిగానే తినచ్చండి, అన్నంలో కలుపుకోకుండా స్నాక్స్ రూపంలో కూడా తినచ్చు, చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయినాక నేనైతే ఒక కొంచెం కొబ్బరి కారం వేసుకున్నానండి. వేసుకొని ఫ్రై చేసుకున్నాను. కొబ్బరి కారం కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. ఈ ఆకుకూర ఎలా కట్ చేయాలో నాకైతే మొదట అయితే అసలు తెలియదు. తర్వాత ఇంకా ఆకులు ఆకులుగా కట్ చేసేసి ఇట్లాగా ఫ్రై చేశాను. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగా వచ్చింది. చూడండి, రెడీ అయిపోయినట్టేనండి. ఒక 5 మినిట్స్ తర్వాత తీసి మనం నేనైతే వేరే గిన్నెలకి షిఫ్ట్ చేసుకున్నాను. ఇది వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి, సంగట్లోకి చాలా బాగుంటుందండి ఇది. మీరు కనుక ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ని ప్లీజ్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకొని నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and comment. Thanks for watching my channel. Thank you.